బీహార్లో గెలుపు మాదే, ఇందులో ఎటువంటి అనుమానము అవసరం లేదు, మేము గెలుస్తున్నాం, పద్దెనిమిదవ తారీఖున ప్రమాణ స్వీకారం కూడా చేస్తున్నామంటూ ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అయితే ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ చెప్తున్నాడు. ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మరి మీకు వ్యతిరేకంగా ప్రతికూలంగా వచ్చాయి కదా, అటు ఎన్డీఏ వైపే ఉన్నాయంటే అవన్నీ కూడా బీజేపీ చేస్తున్నటువంటి మోదీ మీడియా, మోదీకి సంబంధించినటువంటి మీడియా తప్పది, అది ఎక్కడా కూడా నిజమైనటువంటి మీడియా లేదు, అంతా కూడా ఫేక్ ప్రచారం అంటూ తేజస్వి యాదవ్ అయితే కొట్టిపారేశాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే కాంగ్రెస్కి చెందినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్కి పెద్దగా సీట్లు రావు, మహాగఠబంధన్ ఓడిపోయే పరిస్థితుల్లో ఉంది, ఎన్డీఏకే వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తాం. దాని గురించి కూడా కాంగ్రెస్ డీలా పడిపోయింది. కానీ ఇక్కడ తేజస్వి యాదవ్ ఏంటంటే ఒకవేళ గెలిచే అవకాశాలు ఉంటాయి, ఇప్పటి నుంచి ఎందుకు డీలా పడిపోవడం, ఒకవేళ ఇప్పటి నుంచి మనం ఒక ధైర్యం చెప్పకపోతే ఆ గెలిచేటటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ ఎన్డీఏ వైపు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి, లేదా ఏదైనా మారచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే, అధికార పక్షం వాళ్ళైనా సరే లేకపోతే ప్రతిపక్షం వాళ్ళైనా సరే ఖచ్చితంగా సమావేశాలు ఏర్పాటు చేస్తారు, మీడియాతో మాట్లాడి ధైర్యం చెప్తారు ఆ నాయకులకి. అందుకని ఇప్పుడు తేజస్వి యాదవ్ ఈ విధంగా మాట్లాడుతారు. వాస్తవానికి ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఓడిపోయినా వీళ్ళు ఏం సమాధానం చెప్తారు అంటే, మేం గెలిచే వాళ్ళం, ఓట్లన్నీ మాకే పడ్డాయి, కాకపోతే ఈవీఎం ట్యాంపరింగ్, ఓట్లు చోరీ వల్ల మేము ఓడిపోయామని చెప్తారు వీళ్ళు సింపుల్గా. కానీ ఇక్కడ నలభై ఎనిమిది లక్షల ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా వీళ్ళకి పడాల్సినటువంటి ఓట్లే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో ఇరవై నాలుగు లక్షల ఓట్లు అవన్నీ వీళ్ళవే. రోహింగ్యాలు కావచ్చు, పాకిస్తాన్ ముస్లిమ్స్ కావచ్చు, కాంగ్రెస్కి కానీ ఆర్జేడీకి కానీ వేస్తాయి, అందులో ఒకటి కూడా బీజేపీకి రాదు. అలాగే చనిపోయినటువంటి వారి ఓట్లు వీళ్ళే వేసుకుంటారు, ఒక స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు వీళ్ళే వేసుకుంటారు, ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి వారు వీళ్ళకే వేస్తారు. అందుకే వీళ్ళు ఏం చేశారు, ఈ ప్రక్షాళన చేసి అరవై ఎనిమిది లక్షలు తీసి పక్కన పడేశారు, ఇలాంటి దొంగ ఓట్లు వేయడానికి లేదు అని. రాహుల్ గాంధీ ఓటు చోరీ అన్నాడు, కానీ ఓటు చోరీ ఎక్కడ జరిగింది, ఎవరికి జరిగింది? అరవై ఎనిమిది లక్షల ఓట్ల యొక్క వివరాలు ఈసీ సుప్రీంకోర్టుకి సమర్పించింది కదా, ఈసీ ఏమి ఆక్షేపణ చేయలేదు కదా. కాకపోతే మీరు పౌరసత్వం విషయంలో పదకొండు పత్రాలు అంటున్నారు, దాన్ని ఎలా మీరు ధృవీకరిస్తారు, అన్ని పదకొండు పత్రాలు ఇప్పుడు ఎక్కడ ఉంటాయి అన్న విధంగా సుప్రీంకోర్టు మాట్లాడుతుంది. అంటే ఇక్కడ స్థిరపడినటువంటి వారిని అలా వదిలేయండి అన్న విధంగా సుప్రీంకోర్టు మాట్లాడింది. అది దేశానికి చాలా ప్రమాదకరం. సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి మాటలు చాలా అంటే చాలా పెద్ద ప్రమాదకరం. కాకపోతే సుప్రీంకోర్టు ఈ ఓట్లు ప్రక్షాళన విషయంలో ఎక్కడ ఏం చేయలేకపోయింది, ఎందుకంటే ఈసీ అంత పారదర్శకత్వంగానే ఉంది, ట్రాన్స్పరెంట్ గా మొత్తం ఈసీ అక్కడ ఓట్లు ప్రక్షాళన చేసింది. అందుకే ఇప్పుడు తేజస్వి యాదవ్ భయం. కాకపోతే తేజస్వి యాదవ్ ఒంటరిగా పోటీ చేస్తే ఎంత కొన్ని సీట్లు ఎక్కువ వచ్చినాయేమో, పది పదిహేను కాంగ్రెస్ తో కాకుండా.